ఈ రోజు మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో చేగుంట తాజా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రజనకు ప్రవీణ్ కుమార్ తన సొంత గ్రామంలో నాలుగు అంగన్వాడీ సెంటర్లలో చిన్నారులకు మొత్తం ఎనభై చైర్లు మరియు టీచర్లకు పెద్ద చైర్లను తన వంతు సహాయంగా బహుకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు ఆకుల మల్లేశం, అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంగన్వాడీ సెంటర్లు నాలుగు సెంటర్లకు గాను ఎనభై కుర్చీలు, టీచర్ల కుర్చీలు ఇవ్వడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. మన టీచర్లు కోరిక మేరకు వారికి ఈ ఈరోజు మన రామచంద్రం గారు తెప్పియడం జరిగింది. నేను చెప్పగానే రామచంద్రం కూడా ఇక్కడికి తెప్పించి వాళ్ళకు డొనేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ అనేక సదుపాయాలు అంగన్వాడీలకు చేసినా కానీ సొంత భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. అది కిరాయి రూమ్లలో ఉండి వాళ్ళు కింద కూర్చుంటే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో టీచర్ల కోరిక మేరకు ఈరోజు నేను కుర్చీలు ఎనభై కుర్చీలు, టీచర్ల కుర్చీలు డొనేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మొట్టమొదటి మన ఎందుకంటే అక్షరాభ్యాసం చేసిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చేది స్కూల్ కాదు, అంగన్వాడీ స్కూల్కే. కాబట్టి వారు ప్రయోజకులు చేసే బాధ్యత కూడా టీచర్ల మీద ఉంటుంది. కాబట్టి వారికి ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.